సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్కి వేసిన గజమాల చూసి ఒక్కసారిగా షాక్ అనమాట. సో సీఎం జగన్కి వేసిన గజమాల చూసుకున్నట్లయితే ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుతుంది. పెద్ద క్రేన్తో వరుసగా గజమాల అయితే నుంచోపెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటి వరకు గజమాల అనేది మనం చూసుకుంటే ఏ ఒక్క నాయకుడికైనా ఒకే ఒక గజమాల అయితే వేసేవారు. సో మనకి సీఎం జగన్ గారికి చూసుకున్నట్లయితే వరుసగా రెండు గజమాలు రెండు గజమాలు వరుసగా క్రేన్లతో క్రేన్లతో రెండు గజమాలు అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఏ విధంగా గజమాలను అయితే క్రేన్లు ఈయనకి వేస్తున్నాయి ఏంటి అనేది అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా అయితే కనబడుతుంది అనమాట. రెండు గజమాలు అయితే ఇకైతే వేస్తూ ఉన్నారనమాట. మొత్తంగా మీరు చూసుకోవచ్చు. సీఎం జగన్ గారి క్రేజ్ చూసి ఒకసారి మీరు చూడవచ్చు, రెండు క్రేన్లు అనమాట. సో రెండు క్రేన్లు, రెండు గజమాలు, రెండు గజమాలతో రెండు క్రేన్లకు అయితే వేయడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఈ క్రేన్లు రెండు క్రేన్లతో రెండు గజమాలు ఈ విధంగా అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో రెండు గజమాలు ఈ విధంగా అయితే ఈయనకి వేయడం జరిగింది. సో ఈ విధంగా ఈయన క్రేజ్ అయితే అసలు తగ్గలేదనమాట. సో.